నమ్మకం కాబట్టి అందరికీ అదే చెప్తుంటారు.
అంటే ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసిన మేనిఫెస్టోకి బీజేపీ మద్దతు ఖచ్చితంగా ఉంటుందని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి సార్. కేంద్రం సాయం భవిష్యత్.
ఎక్కడుంది? ఎక్కడ పక్కన ఆయన అది తీసుకోవడానికి అంటరాని దాన్ని చూసినట్టు చూశాడు. పక్కన ఎవరో బీజేపీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, అది ఇవ్వబోతే కూడా తీసుకోలే, తీసుకోకుండా వద్దు నా చేతికి వద్దన్నాడు. మోడీ ఫోటో పెట్టలే, 14లో పెట్టారు. పోనీ తర్వాత మా మద్దతు ఉంది అన్నాడు, ఉందని వీళ్ళకి వీళ్ళు ప్రకటించుకున్నారు. మరి 14లో ఈ ముగ్గురు ఫోటోలు పెట్టే కదా చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు. రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు అందరికీ, ప్రజలకు చూపిస్తున్నారు. మరి ఆ 14లో ఇచ్చిన దాని క్యాబినెట్లో, ఈ క్యాబినెట్లో వాళ్ళు ఉన్నారు, సెంట్రల్ క్యాబినెట్లో వీళ్ళు ఉన్నారు. మరి ఏ మేరకు ఆ రోజు హామీలు ఫుల్ఫిల్ చేశారు? ఒక్కటి చెప్పమనండి, ఎందుకు కాలే? ఈరోజు ఫోటో కూడా పెట్టలే, కనీసం ఆ రోజన్నా ఫోటో పెట్టుకుని ఈయన ప్రింట్ చేయించుకున్నాడు. ఈరోజు అది కూడా మాకు సంబంధం లేదు, మాకు కాదు మీది అన్నారు. పక్కన నిలబడి అది పట్టుకోవడానికి కూడా ఒప్పుకోలే, దాన్ని అంటరాని దాని కింద పక్కన పెట్టేశారు బీజేపీ వాళ్ళు. ఇంకా అలాంటప్పుడు ఏముంటుంది వాళ్ళ నుంచి? వాళ్ళకు కూడా ఇది అర్థమైనట్టుంది, ఇది అర్థమైంది తెలుసు ఎవరికి.
విమర్శని ఏ విధంగా తీసుకుంటూ ఉన్నారు? ఏంటి అసలు ఈ షాడో సీఎం వెనకాల కథ?
ఎవరైనా నమ్ముతారా మాట? జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన తర్వాత అంటే ఆయన చేతల మనిషి, మాటల మనిషి కాదు. దాదాపు ఈ 10 ఏళ్లలో అంటే 11లో బై ఎలక్షన్ గెలిచారు, పార్టీ వచ్చింది. 9 ఏళ్ళు, 8-9 ఏళ్లలోనే మా పవర్ లేక వచ్చాం. అంటే తక్కువ కాలంలో ఒక అత్యంత శక్తివంతమైన పార్టీని నిర్మించి అసలు చాలా అఖండ మెజారిటీతో అధికారం లేక వచ్చిన వ్యక్తి. అలాంటి వాళ్ళు కోటరీ మీదనో లేదా ఒకరి సలహాల మీదనో లేదంటే ఒకరు ఎట్ట చెప్తే అట్లా వినడము అనేది అది ఉంటుందని పక్కన క్రియేట్ చేసే విధంగా ప్రజలైతే అది నమ్ముతారని నేను అనుకోను. ఈరోజు వాటెవర్ వైఎస్ఆర్సీపీ అంటే మొత్తం ఆయన తలలోంచి వచ్చిన ఆలోచనలకు తగినట్టు తయారైంది. అలాగే నిర్ణయాలు కూడా పూర్తి ఆయనే తను తీసుకోగలరు, తీసుకుంటున్నారు. ఒకటే ఏంటంటే డెమోక్రటిక్గా ఉంటారు, ఓవర్ డెమోక్రటిక్గా ఉంటారని కూడా నేను చెప్తుంటాను అప్పుడప్పుడు. మా దాంట్లో స్ట్రక్చర్ ఉండకపోవచ్చు కానీ డిఫరెంట్ లేయర్స్ పేరుకు ఉంటాయి కదా, పోలిట్ బ్యూరో ఇంకోటి, అది మీటింగ్ జరిగినట్టు ఒకటి చూపడము, డెసిషన్ ఏమో అవతల ఆయనే తీసుకుంటారు, చంద్రబాబు నాయుడు గారే తీసుకునే దానికి 4 రకాలు ఇవి పెట్టడము, ఇవి ఉండవు. కానీ అప్రోచ్ ఏదైనా నిర్ణయం తీసుకునేందుకు 10 మందితో చర్చించడము, అలాగే కార్యకర్తలు ఉంటే అందుబాటులో వాళ్ళతో కూడా మాట్లాడడం, లీడర్లతో మాట్లాడి అందరితో చేస్తుంటాడు. అందులో ఒక్కొక్క రోల్ చుట్టూ ఉండేవాళ్ళు రోల్ ఒక్కొక్క రోల్ ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. నేను I so happen విజయవాడలో ఉండడము, అక్కడ ఉండడము, గవర్నమెంట్లో కూడా ఒక పొజిషన్లో ఉన్నందువల్ల ఎక్కువ యాక్సెస్ ఉంటుంది. అట్ సేమ్ టైం విజయసాయి రెడ్డి గారు ఢిల్లీలో ఉంటే ఆయన చూసుకుంటుంటారు, సుబ్బారెడ్డి గారు తను చేసేవి తను చేస్తుంటారు. మీరే ఎందుకు అని కొంతమంది అడుగుతుంటారు. అవును, ఫస్ట్ నుంచి జర్నీ ఆయనతో నడుస్తూ వచ్చింది. ఎవరికైనా అలాంటి వాళ్ళు ఉంటారు. అవి ఏ రకంగానూ పొలిటికల్ డెసిషన్స్కు వీటికి అడ్డం కానంతకాలం, అవి పొలిటికల్ నిర్ణయాలకే కాకుండా పొలిటికల్ దానికి వచ్చిన దాని రియాక్ట్ వీటికి కూడా దాని ఫర్దర్ దాని పరిణామాలు కూడా కారణం ఉంటుంది. కారణం అందులో తప్పేముందో నాకు అర్థం కాదు.
కానీ మీ పార్టీ
సాన్నిహిత్యం ఉండడం వేరు, పొలిటికల్ డెసిషన్స్లో పాత్ర పోషించడం వేరు. ఆ రెండవ దానికి అసలు అవకాశం లేదు మా దగ్గర. మా రోల్స్ మా
జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ పర్మిషన్ తీసుకోవాలనే సిచ్యువేషన్ ఉందా సార్ అట్లా?
అసలు.